చెప్పు.
బ్రో, రవితేజ సినిమా పేరు కిక్కు. మంచి యాక్షన్ థ్రిల్లర్ ఇచ్చాడు డైరెక్టర్ కార్తిక్. కార్తిక్ మంచి మూవీ బ్రో. బ్రో చెప్తున్నా, గన్స్ గన్స్ కి లైసెన్స్ ఉంటే లీగలు, గన్స్ కి లైసెన్స్ ఉంటే లీగలు. ఎగిరింది బ్రో ఈగలు, ఈగలు. నిజంగా చెప్తున్నా, బ్లాక్ బస్టర్ హిట్ లీగల్ అయితే బ్రో. చెప్తున్నా కదా, మీ అందరికీ ఇష్టం. అమ్మా సూపర్ గా ఉంది హీరోయిన్ అనుపమ్మ. అనుపమ్మ నిజంగా హీరోయిన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది బ్రో. బ్రో నేను సిక్స్త్ క్లాస్ లో వేసుకుంటుండే చెడ్డి, సిక్స్త్ క్లాస్ దాకా వేసుకున్నాను బ్రో చెడ్డి. ఏం కామెడీ చేశాడు శ్రీనివాస్ రెడ్డి రెడ్డి. నిజంగా మూవీ అయితే అంత బాగుంది. యాక్షన్ సీన్స్ అయితే చెప్తున్నా కదా, next level action scenes. Interval తర్వాత ఒక ఫైట్ సీన్ ఉంటది బ్రో. నిజంగా చెప్తున్నాను, ఎక్కడ చూసినా గన్సే గన్స్. బుక్ షాప్ లో దొరుకుతాయి పెన్స్, ఎక్కడ చూసినా మొత్తం గన్స్ గన్స్. అట్లా ఉంది సినిమా అయితే. రవితేజ లుక్స్ గురించి చెప్తే బ్రో, చెప్తున్నాను కదా, లుక్స్ షాప్ లో దొరుకుతాయి చిప్స్, కొత్తగా ఉన్నాయి రవితేజ లుక్స్.
కానీ అంటే ఎక్కువ ఎలివేషన్స్, డైలాగ్స్ ఇలా ఫస్ట్ హాఫ్ అంతా అలా నడిచిందేమో అంటున్నారు.
లుక్స్ ఫస్ట్ హాఫ్ నిజంగా చెప్తున్నాను, ఇంట్రడక్షన్ అయితే రవితేజ గారి ఇంట్రడక్షన్ అయితే ఎప్పుడెప్పుడు వస్తుందని వెయిట్ చేసినాము. ఫస్ట్ హాఫ్ మొత్తం ఇంట్రడక్షన్ ఉంది. నిజంగా రవితేజ గారు అయితే సూపర్ ఉన్నారు, మంచి ఎలివేషన్స్ ఉన్నాయి, కాకపోతే కొద్దిగా ఎక్కువ ఉన్నాయి. కానీ యాక్షన్ మాత్రం చెప్తున్నాను కదా, హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ యాక్షన్ ఉంది మూవీ అయితే. మంచి మూవీ, ఏం కాదన్నా బాగుంది మూవీ అయితే, ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
లాగ్ ఉందన్నారు బ్రో.
పార్ట్ టూ వచ్చి బ్రో చెప్తున్నాను కదా, ఎవరినన్నా ఇంప్రెస్ చేయాలంటే మనము ఫ్లవర్స్ ఇస్తాము, ఫ్లవర్స్ తోటో లేకుంటే ప్రపోజ్ చేసి ఇంప్రెస్ చేస్తాము. గన్స్ తోటి కూడా అమ్మాయిలను ఇంప్రెస్ చేయొచ్చు అని చెప్పి చూపించినాడు, కొత్తగా చూపించినాడు. లవ్ కూడా సెకండ్ హాఫ్ లో ఉంటది లవ్ స్టోరీ, బాగుంది.
సినిమా హిట్టా ఇదా? సినిమా హిట్టా? సినిమా హిట్టా?
కామెడీ నిజంగా చెప్తున్నా కదా బ్రో, కామెడీ సినిమా హిట్ బ్రో, పక్కా సినిమా హిట్, బాగుంది మూవీ.
సినిమా హిట్టా? సినిమా హిట్టా? సినిమా హిట్టా?
దండం.